శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ గారి యొక్క నామకరణం మీద ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ఉచిత భోజన వసతి కల్పించాలని చెప్పిన ఒక మహాసంకల్పంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అనేటువంటిది ప్రారంభిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారికి మొట్టమొదటిసారిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇక్కడ వేదిక మీద నుండి విచ్చేసినటువంటి మీ ప్రిన్సిపాల్ గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, ప్రభుత్వ అధికారులకు, లెక్చరర్స్కు, పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. విద్యార్థులు అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నా. గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కూడా స్థాపించాలి, పేద విద్యార్థులందరూ కూడా హై స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఏ విధంగా పుస్తకాలు కానీ, బట్టలు కానీ, యూనిఫామ్స్ కానీ, షూ కానీ, ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి చదువుతున్నటువంటి ఆడపిల్లలకి ముఖ్యంగా సైకిళ్ళు కూడా ఏ విధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎనిమిదో తరగతి వచ్చేసరికి ఆడపిల్లల్ని రోడ్లంటా నడుచుకుంటూ వెళ్ళి హై స్కూల్ అటువంటిది ప్రతి గ్రామంలో ఉండదు కాబట్టి కొద్దిమంది ఒక గ్రామంలో కనుక హై స్కూల్ స్థాపిస్తే చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా నడుచుకుంటూ లేదా సైకిల్ మీద ఆ స్కూల్కి వెళ్ళాలి. చాలామంది పేద ప్రజలకు సంబంధించినటువంటి పిల్లలు తల్లిదండ్రులు సైకిల్ కొనివ్వలేనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు నడుచుకుంటూ స్కూల్కి వెళ్తా వస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఉదాహరణకి ఇప్పుడు శీతాకాలం అయితే కనుక సాయంత్రం ఐదు గంటలకే మనకి చీకటి పడిపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. దాదాపుగా మూడు నాలుగు కిలోమీటర్ల వరకు కూడా హై స్కూల్ నుంచి ఆ గ్రామాలకి నడుచుకుంటూ వెళ్ళాలంటే దారి మధ్యలో ఎనిమిదో తరగతి రాగానే కొంచెం వయసు వచ్చినటువంటి ఆడపిల్లలు కూడా ఉంటారు కాబట్టి మధ్యలో ఏమైనా ఇబ్బంది కలుగుతుంది ఆడపిల్లలకి అని చెప్పిన ఆలోచనతోటి చాలా మంది ఎనిమిదో తరగతి ఏడో తరగతి చదివిన తర్వాత పిల్లల్ని చదువు మానిపించేటువంటి పరిస్థితి పేద విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు చేస్తా ఉన్నారు. విద్యార్థులు ఆడపిల్లలు కూడా మగపిల్లలతో పాటు ఆడపిల్లలు కూడా విద్యనటువంటి దాన్ని అందించాలి, వాళ్ళ విద్యకు దూరం కాకూడదు.
పురుషులతో పాటు మహిళలు కూడా అన్ని రంగాల్లో కూడా ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. గతంలో ఒక వంటింటికే పరిమితమైనటువంటి మహిళలు ఇవాళ అన్ని రంగాల్లో కూడా దూసుకెళ్తున్న పరిస్థితి ఉంది. కడకి ఇవాళ పైలట్ నడిపేటువంటి పరిస్థితి కూడా ఇవాళ మహిళలు వచ్చారంటే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ పరిస్థితి అట్లా ఉంది. ఇవాళ ఎక్కడ చూసుకున్నా కానీ చదువులో కానీ విద్యలో ఎక్కడ చూసుకున్నా పర్సంటేజ్ చూసుకుంటే మగ పిల్లలకి ఆడపిల్లలు చూసుకుంటే ఆడపిల్లలకి టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఎంసెట్లో కానీ నీట్ కానీ ఐఐటి కానీ ఏది చూసుకున్నా సరే ఆడపిల్లలకి బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే మగపిల్లలు రకరకాలుగా అలవాట్లతో కావచ్చు, లేకపోతే చదువు మీద శ్రద్ధ కావచ్చు, ఆడపిల్లలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు, మగపిల్లలు బయటికి ఆటపాటలు కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, బయట తిరుగుతూ ఉంటారని చెప్పిన ఆలోచనతోటి ఆడపిల్లలు చదువు మీద దృష్టి పెడితే వాళ్ళు సాధించలేదు ఏదంటాకి ఇవే ఉదాహరణలు. ఇవాళ ప్రతి దానికి ఆటో తోలుతా ఉన్నారు, బస్సు కండక్టర్గా పనిచేస్తా ఉన్నారు, ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తా ఉన్నారు, డాక్టర్లుగా పనిచేస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఏ రంగంలోకి వెళ్ళినా కానీ ఇవాళ బీబీఎం కానీ ఎంబీఏలు కూడా ఇవాళ బ్రహ్మాండంగా ఆడపిల్లలు చేసి ముందుకు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో పేద విద్యార్థులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విద్య అనేటువంటి దానికి దూరం కాకూడదని చెప్పారు సంకల్పంతో గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాలంలో కూడా మీ అందరూ కూడా తెలీదు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాలంలో పేద విద్యార్థుల కోసం పేద విద్యార్థులు చదువుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ప్రాథమిక పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో సరైనటువంటి విద్య రావట్లేదని చెప్పిన ఆలోచనతోటి గురుకుల పాఠశాల స్థాపించేటువంటి ఘనత ఆనాడు ఎన్టీ రామారావు గారు చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన నియోజకవర్గంలో కూడా కుమారదేవం గ్రామంలో ఇవాళ గురుకుల పాఠశాల ఉందంటే ఆ రోజు ఆయన పెట్టినటువంటిది. ఇవాళ ప్రాథమిక పాఠశాలలు ఎక్కడైతే విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళు సరైనటువంటి విద్య కానీ, ఉన్నత పాఠశాల ఇప్పుడు మీరు హై స్కూల్స్ లో కానీ సరైన విద్య రావట్లేదని చెప్పని రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు. అక్కడే చదువుకోవటం, అక్కడే హాస్టల్, అక్కడే భోజనం. ఒక పది ఎకరాలు ఐదు ఎకరాల చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి ఆట పాటలు సహా అన్ని కూడా అక్కడే పెట్టి బయటకు వెళ్ళకోకుండా విద్యార్థుల్ని విద్యార్థులకు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా అట్లా స్థాపిస్తే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో కంటే కూడా గురుకుల పాఠశాలలో మెరుగైనటువంటి రిజల్ట్ ఇవాళ వస్తూ ఉంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు దాన్ని క్యాచ్ చేశారు. ఏదైతే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ఉందో దానికి అనుకూలంగానే ఆనాడు గురుకుల పాఠశాల పెట్టిన పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఈ రోజు చూసుకుంటే కనుక ఇవాళ మీరు టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న ప్రైవేట్ స్కూల్స్ కి మీకు కూడా సమానంగా ఇవాళ ఎంసెట్ పెట్టినా, ఐఐటి పెట్టినా, నీట్ పెట్టినా, ఏది పెట్టినా సరే మీరు వాళ్ళతో పాటు సమానమైనటువంటి ఎగ్జామ్ మీకు పెడతా ఉన్న పరిస్థితి ఉంది. దానితోటి ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రైవేటు యాజమాన్యంతో పోటీ పడలేకపోతా ఉన్నారని చెప్పని ఆలోచనతోటి ఇవాళ మీకు సరైనటువంటి అన్ని రకాల సౌకర్యాలు, ఎందుకంటే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజువారీ కూలీలు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారో ప్రైవేట్ స్కూళ్ళకి ఇచ్చేటువంటి ఫీజులు కట్టలేక వాళ్ళు ప్రభుత్వ కళాశాలలకి ప్రభుత్వ స్కూల్స్కి పంపిస్తా ఉన్నారు. దానితోటి మీకు మెరుగైనటువంటి లెక్చర్స్ ని వాళ్ళు మీరు ఇక్కడ పెడతా ఉన్నారు. చూసుకోండి, వాళ్ళ ప్రైవేటు జూనియర్ కాలేజీల్లో కానీ డిగ్రీ కాలేజీల్లో కానీ పనిచేస్తున్న లెక్చర్స్ వాళ్ళు సెట్ కానీ నెట్ కానీ క్వాలిఫై అయిన వాళ్ళు ఉండరు, ఎంఫిల్ కానీ పిహెచ్డి చేసి ఉండరు, వాళ్ళంతకంటే ఉండరు. ప్రభుత్వ ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఈ రోజున వాళ్ళు ప్రైవేట్ కళాశాలలోనూ ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తా ఉన్నారు. ఇవాళ మీ దగ్గర పనిచేస్తున్న లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి మినిమం ఫిఫ్టీ పర్సెంట్ కంటే పైన పాస్ అయి ఉండాలని చెప్పని నెట్ కానీ సెట్ కానీ ఎంఫిల్ కానీ పిహెచ్డి కానీ చేసిన వాళ్ళు ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ మీకు విద్యను అభ్యసించడం కోసం వాళ్ళు మీ దగ్గర పెడతా ఉన్నారు. ఎందుచేతంటే వాళ్ళతో పాటు సమానంగా మీరు విద్యలో వెనకబడకూడదు, పర్సంటేజ్ వెనకబడకూడదు, మీరు కూడా వాళ్ళతో పాటు ముందుకెళ్ళాలని చెప్పిన ఆలోచనతో వాళ్ళ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఇవాళ ఖర్చు పెడతా ఉన్నది. ఇవాళ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళేటువంటి వాళ్ళకి ఫీజులు కట్టాలి, మనం పుస్తకాలు మనమే కొనుక్కోవాలి, బట్టలు మనమే కొనుక్కోవాలి, షూలు మనమే కొనుక్కోవాలి, యూనిఫామ్ మనమే కొనుక్కోవాలి, అన్నీ మనమే చేసుకోవాలి. ఇవాళ మీకు వచ్చేసరికి ప్రభుత్వం ప్రతి ఒక్కటే కూడా మీకు ఉచితంగా ఇస్తూ ఇవాళ మిమ్మల్ని ప్రోత్సహించి చదువులో వాళ్ళతో పాటు మీరు ఎక్కడ వెనకబడక బాగూడదని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ మీకు ఇది పెడుతుంది. గడిచిన పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆనాడు మధ్యాహ్న పథకం నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను, మా చేతుల మీద కూడా ఆ రోజు ప్రారంభించడం జరిగింది. తిరిగి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటర్మీడియట్ ఇచ్చేటువంటి విద్యార్థులకి ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకం అనేది తీసేశారన్న సంగతి కూడా మీకు ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. అప్పుడు మీరు హై స్కూల్లో ఆరో తరగతి చదువుతూ ఉండొచ్చు, ఆరేడు తరగతులు ఉండుంటారు కాబట్టి మీకు తెలియదు, మీ సీనియర్స్ అడిగితే తెలుస్తుంది. పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా భోజన పథకం పెడితే గత గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారు. తిరిగి మళ్ళీ దాన్ని పునఃప్రారంభించాలని చెప్పిన మన జరిగిన అసెంబ్లీలో కూడా మేము మంత్రి గారితో ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు పేద విద్యార్థుల విషయంలో ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే వెనకడుగు వేసేదని చెప్పి వేసేది లేదని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళ ఈ మధ్యాహ్న భోజన పథకం అనేటువంటిది వాళ్ళు తీసుకొచ్చి రావడం మీకు జరిగింది. ఎందుచేతనంటే డొక్కా సీతమ్మ అనేటువంటిది ఆవిడ, మరి మీ అందరికీ ఇప్పుడు పాఠ్య పుస్తకాలు ఉన్నాయో లేదో తెలియదు కానీ నేను హై స్కూల్లో చదువుతున్న రోజుల్లో కూడా మేము చదివాం. డొక్కా సీతమ్మ అటువంటి వారి దంపతులు వాళ్ళు ఉండేటువంటి ప్రాంతం నుంచి అనేక మంది బాటసారులు వెళుతుండేటువంటి ప్రాంతం. వాళ్ళు ఎంతమంది వెళుతున్నా సరే టైంతో సంబంధం లేదు. ఉదయం నుంచి ఇరవై నాలుగు గంటలు అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, ఇరవై నాలుగు గంటలు కూడా ఎవరు అమ్మ భోజనం కావాలని చెప్పని ఇంటికి వస్తే భోజనం లేకపోయినా సరే ఎంత అర్ధరాత్రి అయినా సరే కట్టెల పొయ్యి మీద ఉండి ఆవిడ వంట పెట్టి అందరూ కూడా భోజనాలు పెట్టేది. అన్ని దానాల కంటే అన్నదానమే గొప్పదని చెప్పని పెద్దలు కూడా చెప్తా ఉంటారు. వాళ్ళ ఆస్తులన్నీ కూడా తరిగిపోయినా ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకునేవారు కాదు. ఎంతమంది వచ్చినా సరే వాళ్ళందరూ కూడా ఉచితంగా భోజనం పెడితే ఆవిడ లక్ష్యంగా పనిచేసిన పరిస్థితి డొక్కా సీతమ్మ గారు చేశారు. కాబట్టి ఆవిడ పేరు మీద ఈ రోజుని ఈ యొక్క పథకం అనేటువంటి దాని పేరు మీద పెట్టి తిరిగి మళ్ళీ మధ్యాహ్నం భోజనం మీకు పెట్టాలని చెప్పని ఇవాళ ప్రభుత్వం నిర్ణయించింది. దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి తల్లిదండ్రులు వాళ్ళు ఏదో పనుల మీద ఉంటారు, మీకు సపరేట్ గా క్యారేజీ అంటే వాళ్ళు తినేటువంటి ఫుడ్ కంటే కూడా మళ్ళా మీకు క్యారేజీ అంటే సపరేట్ గా కర్రీ వండాలి. భోజనం కామన్గా ఉండొచ్చేమో కానీ క్యారేజీలో పెట్టేటువంటి భోజనం అంటే కూరలు అంటే సపరేట్ గా వండాలి. వాళ్ళు ఏదో తిని వాళ్ళకి అలవాటు మీద ఏదో ఒకటి చేసుకుని తింటారు. కానీ పిల్లలు స్కూల్కి వెళ్తా ఉంది కాబట్టి ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలందరూ వస్తారు కాబట్టి నా పిల్లకి సరైనటువంటి కర్రీ లేదు, ఇక్కడ సరైన భోజనం లేదని చెప్పని తోటి పిల్లలు ఏమనుకుంటారో ఆ పిల్లలు నా పిల్లంతా ఇబ్బంది పడుతుందని చెప్పిన ఆలోచనతో తల్లిదండ్రుల పాపం వాళ్ళు తినటం మానేసేసి మీకు వండి పెట్టి పంపించే పరిస్థితి ఉంటుంది. అది కూడా కొంతమంది పెట్టలేని పరిస్థితుల్లో ఇందాక మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా బాక్స్ లేకుండా కూడా స్కూల్కి వెళ్ళేటువంటి వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. దానితో ఇక్కడికి వచ్చాక మీరు ఆ పరిస్థితులు చెప్పుకోలేరు, టైం అయిపోయింది, తొందరగా లేవలేకపోయాము, దాంతో ఇవాళ క్యారేజ్ అవ్వలేదని చెప్పని ఏదో ఒకటి మీరు సాకు చెప్పుకుని పాపం ఆ రోజంతా కూడా పస్తుండేటువంటి పరిస్థితి కూడా మీకు ఉంటుంది. నేను గతంలో కూడా ఒక విద్యార్థిని చూసా, పేద విద్యార్థి, తండ్రి చనిపోయాడు, తల్లి ఒక స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది. ఆ విద్యార్థి ఎంటెక్ చేయడం కోసం ఏలూరు సిఆర్రెడ్డి కాలేజీలో ఉన్నాడు. అతను దేవరపల్లి మండలం ఒక గ్రామం. ప్రతిరోజు దేవరపల్లి నుంచి ఏలూరు వెళ్ళాలంటే డెబ్బై కిలోమీటర్లు. అతనికి బస్సు పాస్ ఇచ్చింది భీమడోలు వరకే బస్సు పాస్ ఇస్తుంది, దానికి కూడా కొన్ని కిలోమీటర్ల వరకే లిమిట్. ఆ భీమడోలు నుంచి ఏలూరు రోడ్డు అంటే వెళ్ళేటువంటి మోటార్ సైకిల్ మీద లిఫ్ట్ అట్టుకుంటూ ఏలూరు కాలేజీకి వెళ్ళేవాడు. తిరిగి మళ్ళీ సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత మళ్ళా భీమడోలు వరకు కూడా లిఫ్ట్ అట్టుకుంటూ భీమడోలు వచ్చి అక్కడి నుంచి బస్సు ఎక్కి ఇంటికి వచ్చేవాడు. రాత్రి వచ్చేసరికి పది పదకొండు అయ్యేది. తిరిగి మళ్ళీ ఉదయం ఆరు గంటలకు బయలుదేరితే కానీ మళ్ళీ కాలేజీకి వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు. ఆ విధంగా అనేక మంది పిల్లలు, పేద పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఆలోచనతోటి ఇవాళ పేద పిల్లలు కూడా విద్య అనేటువంటిది వాళ్ళకి దూరం కాకూడదు, పేదరికమైనటువంటి పేరు మీద విద్య దూరం కాకూడదు. కాబట్టి ఇవాళ మీకు బయట ఉన్నటువంటి స్కూల్స్ తో పాటు లెక్చర్స్ ఇవ్వటంలో కానీ, బట్టలు ఇవ్వటంలో కానీ, పుస్తకాలు ఇవ్వటంలో కానీ మీకు మధ్యాహ్నం భోజనం కూడా పెట్టి మెరుగైనటువంటి విద్యను అందించాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ప్రభుత్వం మీ మీద ఇంత ఖర్చు పెడతా ఉన్నది. మొన్న ఒక ఆయన చెప్తా ఉన్నాడు, మీకు ఇచ్చేటువంటి పుస్తకాలు, మీకు ఇచ్చేటువంటి బట్టలు, మీకు పెట్టేటువంటి భోజనం, మీకు ఇచ్చేటువంటి బిల్డింగ్స్ ఖర్చు, మీకు చెప్తే లెక్చర్స్ యొక్క జీతాలు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే గవర్నమెంట్ ఆ డబ్బుల కంటే కూడా మిమ్మల్ని ప్రైవేట్ స్కూల్స్ లోను ప్రైవేట్ స్కూల్ కాలేజీలో జాయిన్ అయితే ప్రభుత్వం మీకు ఈ విధంగా ఖర్చు పెట్టే దానికంటే కూడా తక్కువ అవుతుంది చెప్పిన ఒక ఆయన అంచనాలు కూడా వేసుకొని చూపించిన పరిస్థితి ఉంది. కానీ అది డైవర్ట్ అవుతుంది, కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పిన ఆలోచనతో ఇవాళ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి, ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళ విద్యను అందించాలని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళ ప్రభుత్వం ఈ ఆలోచన తీసుకొచ్చి మీ ముందు పెట్టింది. ప్రభుత్వం ఇంత ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంది కాబట్టి మీ యొక్క లక్ష్యం ఏంటంటే మీరు పాస్ అవటం. కానీ ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కానీ ప్రిన్సిపల్ గారు కానీ నేను కూడా చెప్తా ఉన్నా, చాలా ఓపెన్, ఇది సీక్రెట్ ఇదేం కాదు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ యొక్క మీ పిల్లలు కానీ, రాజకీయ నాయకులకు ఉన్నటువంటి మా పిల్లలు కానీ, మనం ఎవరూ కూడా ఇవాళ ప్రభుత్వ కాలేజీలో కానీ ప్రభుత్వ స్కూల్లో కానీ పిల్లలు జాయిన్ చేయించాం. దానికి కారణాలు మీకు తెలుసు, ఆ విషయాలన్నీ మీకు కూడా తెలుసు. అంత లోతుగా నేను పోదలుచుకోలేదు. కానీ మిమ్మల్ని అందరూ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అక్కడికంటే ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా మీకు ఇస్తా ఉన్నారు కాబట్టి మీరు సరైనటువంటి వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మీరు నాకు సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఇచ్చామంటున్నారు, లేకపోతే సిక్స్టీ వన్ పర్సెంట్ వచ్చిందంటా ఉన్నారు. గతంలో ఉండేది పాస్ మార్క్ వస్తే సరిపోతుంది, వందగా ముప్పై ఐదు మార్కులు అని చెప్పని పూర్వం ఉండేది. కానీ ఈ రోజుల్లో అవి కాదు కావాల్సింది. ముప్పై ఐదు మార్కులు వస్తే ఆ సర్టిఫికెట్ ఎందుకు పనిచేయదు, పొట్లం చుట్టుకుని చెత్త బొట్లో పాడేయటం కూడా పనికిరాదు. ఇవాళంతా కూడా మెరిట్. మీరు ఎంసెట్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మీరు ఎంసెట్కి వెళ్ళాలి, ఐఐటికి వెళ్ళాలి, లేదా నీట్కి వెళ్ళాలి. మీరు ఎక్కడ చదివచ్చారంటే దాని మీద మీకు ఎగ్జామ్స్ ఏం లేదు, అందరికీ కామన్ ఎగ్జామ్ పెడతారు. అందులో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే, ఎవరికి ఎక్కువ మెరిట్ వస్తే వాళ్ళకి సీట్లు వస్తాయి. కాబట్టి విద్యార్థులుగా మీకు కానీ ఇక్కడ ఉన్న లెక్చరర్స్ కానీ దయచేసి రిక్వెస్ట్ ఒకటే, మనం చెప్తున్నటువంటి దానికి మనం చేస్తున్న దానికి మనం న్యాయం ఎంత చేస్తాం అన్నటువంటి దాని మీద మనం ఆలోచించాలి. ఖచ్చితంగా పిల్లలకి నూటికి నూరు శాతం పాస్ అవ్వాలి. సెవెంటీ సిక్స్ మార్క్స్ వస్తే సిక్స్టీ వన్ మార్కులు రావడం వల్ల ఉపయోగం ఏంటి? అసలు పాస్ మార్కులు వస్తేనే మనకు ఉపయోగం లేదని చెప్తున్నాను నేను. అటువంటిది పర్సంటేజ్ రాకపోతే ఇంకా ఉపయోగం ఏముండదు. మెరిట్ రావాలి. దయచేసి నూటికి నూరు శాతం పాస్ అవ్వాలి. ఆ పాస్ అయ్యేటువంటి వాళ్ళు కూడా మంచి మెరిట్ రావాలి. దానికి విద్యార్థులుగా మీరు కూడా చదవాలి. నేను లెక్చర్స్ ఒకటి అంటలేదు, మీ ఇద్దరి మధ్యన ఉంటుంది. ఎవరన్నా లెక్చర్స్ ఎవరన్నా సరిగా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పలేకపోతే మీరు ఒకటి రెండు సార్లు అడిగి ఆ లెక్చర్స్ దగ్గరికి వెళ్ళి కూర్చొని చెప్పించుకునే బాధ్యత మీ మీద ఉంటుంది, చదవలసిన బాధ్యత మీ మీద ఉంటుంది, పిల్లలకు అర్థమయ్యే రీతిలో చెప్పేటువంటి బాధ్యత కూడా లెక్చర్స్ కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి ఎంత ఖర్చు పెట్టి ప్రభుత్వం పేద విద్యార్థులు విద్య దూరం కాకూడదు, వీళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్స్ తో పాటు పోటీ పడాలని చెప్పని కాన్సెప్ట్ తోటి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మీరంతా కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టి ఇన్ని సౌకర్యాలు మీకు కల్పిస్తుంది కాబట్టి చేయండి. మీరు ఏదైతే అడిగారో సపరేట్ కాలేజీ అన్నారు, అది ప్రభుత్వం దృష్టిలో పెట్టి దాన్ని ఏం చేద్దామని ఆలోచిద్దాం. ప్రస్తుతానికి మీకు రెండు రూములు కావాలన్నారు కాబట్టి సాధ్యమైనంత తొందరగా మీకు ఆ టూ రూమ్స్ కూడా పెట్టించేటువంటి విధంగా చేద్దాం. బయట ఉన్నటువంటి ఏదైతే మీరు స్పీడ్ బ్రేకర్స్ అడిగారు, వెంటనే స్పీడ్ బ్రేకర్స్ కూడా వేయించే విధంగా కూడా నేను ఇప్పుడే ఇక్కడ చిన్ని గారు ఉన్నారు, మున్సిపల్ మీ కౌన్సిలర్, ఈ వార్డు కూడా కౌన్సిలర్ గారు అయినా ప్లస్ గతంలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. వెంటనే దాని మీద చర్యలు తీసుకుని అది చేస్తారు. ఉచిత బస్సు అనేటువంటిది మహిళలందరూ కూడా ఉచిత బస్సు అటువంటిది ఆల్రెడీ పెట్టా ప్రవేశపెట్టడం కోసం, ఉగాది నుంచి పెట్టడం కోసం ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. దాని మీద కమిటీ ఉంది. ఆ కమిటీ ఆల్రెడీ ప్రజెంట్ నిన్న ఇవాళ కూడా కర్ణాటకలో వాళ్ళ యొక్క సర్వే కోసం వెళ్ళడం జరిగింది. ఈ రోజు న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, మీరంతా చూసే ఉంటారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం ఉంది కాబట్టి మీ అందరికీ కూడా ఉచిత పాస్ ఇచ్చేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రులు ఏదైతే మీ మీద ఆశలు పెట్టుకున్నారో ఆశలు ఉంది కాకుండా మీరంతా మంచి మెరిట్ తోటి ఈ యొక్క కళాశాలలో చదువుతున్న పిల్లలు నియోజకవర్గంలో టాప్ ర్యాంక్ వచ్చేటువంటి విధంగా మీరు ఇది చేయండి. ఫస్ట్ సెకండ్ వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా మీకు తగిన ప్రోత్సాహ బహుమతులు కూడా పెద్దలతో మాట్లాడుకోవడం మీకు ఇప్పించడం కూడా జరుగుతుందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి, తిరగాలి. ఇంకా కళాశాలలు ఆల్రెడీ చిన్ని గారు లేచిపోయారు ముగించమని చెప్పని నాకు చెప్పడం కోసం మరొకసారి మళ్ళీ మాట్లాడదాం, కలుద్దాం చెప్పని తెలియజేసుకుంటూ.